Chittoor update news కి స్వాగతం. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను ఖండిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం నందు గురువారం నిరసన కార్యక్రమం చేపట్టారు. చనిపోయిన వ్యక్తులకు శ్రద్ధాంజలి ఘటించడానికి క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు చిట్టిబాబు మాట్లాడుతూ మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు, అల్లర్లు, దోపిడీలు, లూటీలు, గృహ దహనాలు, ప్రజల ఆస్తులను ధ్వంసం చేయడం చూస్తుంటే ప్రజాస్వామ్య వ్యవస్థకు ముప్పు వాటిల్లినట్లే అని అభిప్రాయపడ్డారు. సాక్షాత్తు దేశ ప్రధాని దేశాల్ని వదిలి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడడం శోచనీయం అన్నారు. ముఖ్యంగా మైనారిటీ హిందువులు, ఇతర కులాల వారు ఎంత దారుణంగా హింసించబడుతున్నారో తెలుస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామభద్ర, తోటపాలెం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రక్షించండి, రక్షించండి,
బంగ్లాదేశ్ హిందువులను రక్షించండి,
రక్షించండి, రక్షించండి, రక్షించండి.
భారత్ మాతా కీ. పది రోజులుగా ప్రపంచంలో మన ఇరుగు పొరుగు దేశాలైనటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా వీటి ఉగ్రవాద మూకల వల్ల బంగ్లాదేశ్ లో తీవ్ర పరిణామాలు ఎదురైంది. ఆ దేశ ప్రధాని అయినటువంటి హసీనా బేగం కూడా దేశం నుంచి వెళ్లిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇస్లామిక్ తీవ్రవాదులు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అంతా కూడా బంగ్లాదేశ్ లో ప్రాపర్టీని ధ్వంసం చేయడం, పార్లమెంటు మరియు ప్రధాని నివాస భవనాన్ని అంతా కూడా ఆక్యుపై చేసుకుని అక్కడ ఉన్నటువంటి వస్తువులంతా కూడా ధ్వంసం చేయడం, అదేవిధంగా బంగ్లాదేశ్ లో మైనారిటీలైనటువంటి హిందువులను ఊతపోతపోయడం, దారుణంగా హింసించడం, పట్టపగలే తీసుకెళ్లి అత్యాచారాలు చేయడం, నిప్పు పెట్టి మనుషులను కూడా చంపేయడం, అగ్నికి ఆహుతి ఇవ్వడం, హిందువుల ఇళ్లనంతా కూడా ధ్వంసం చేయడం, అగ్నికి ఆహుతి ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. చూస్తా ఉంటే ఈ రోజు అన్ని సోషల్ మీడియాల్లో కూడా మనకందరికి కూడా ఈ విషయాలు అవగతమవుతుంది. ఈ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులను చూసినట్లయితే చైనా, పాకిస్తాన్లు భారతదేశాన్ని కబలించుకోవాలి, భారతదేశంలో కూడా అల్లకల్లోలం సృష్టించాలి, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కుప్ప కూల్చాలి అనేటువంటి ధ్యేయంతో చుట్టుపక్కల భారతదేశానికి ప్రమాదం వాటించేటువంటి చర్యలంతా కూడా చేస్తున్నారు. మన దేశం సరిహద్దులో దాదాపు నాలుగు వందల నూట ఎనభై ఆరు కిలోమీటర్లు బంగ్లాదేశ్ పక్కన సరిహద్దుల్లో ఉంది. ఆ సరిహద్దులంతా కూడా ఎప్పుడెప్పుడు అక్కడ ఉన్నటువంటి మైనారిటీలు భారతదేశంలోకి ఆశ్రయుడిగా కాకుండా దొంగతనంగా అక్కడ పెట్టేటువంటి బాధలు తట్టుకోలేకుండా, అక్కడ ఆస్తుల ధ్వంసాన్ని తట్టుకోలేకుండా భారతదేశంలోకి విచ్చేసేటువంటి ప్రమాదం ఉంది. వారందరూ కానీ వచ్చినట్లయితే మన ప్రజాస్వామ్యానికి కూడా ముప్పు వాటిల్లవుతుంది. కాబట్టి ఈ రోజు ఈ పది రోజులుగా బంగ్లాదేశ్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి మైనారిటీలు, ముఖ్యంగా హిందువులు, భారతీయుల ప్రాణాలకు వారి ఆత్మకు శాంతి కలిగించే విధంగా కలిగే విధంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ రోజు వారికి అందరికి కూడా శ్రద్ధాంజలి చిత్తూరు నగరంలో అందరితోనూ అన్ని సంస్థలు, కాలేజెస్, యువత అందరూ పాల్గొని ఈ రోజు సంతాపం తెలియజేసుకుంటూ కొవ్వొత్తుల ద్వారా వాళ్ళకి నివాళులు అర్పించడం అనేటువంటి జరిగింది. భారత్ మాతాకి జై.